రైట్ సార్, టోటల్గా ఈ బడ్జెట్ వల్ల తెలంగాణకి ఎలాంటి లాభం చేకూరుతుంది?
Telangana మేము బడ్జెట్ స్టార్ట్ కాకముందు చాలా హోప్స్తో ఉన్నా నేను. అంటే రేవంత్ రెడ్డి గారు, మన హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారు చాలా ప్రాజెక్ట్స్ చేశారు. మన డ్రీమ్ కూడా అవన్నీ కంప్లీట్ కావాలని, రేడియల్ రోడ్స్ కానివ్వండి, మన మెట్రో ఫేజ్ 2 కానివ్వండి, మూసీ కానివ్వండి, ఇప్పుడు భారత్ ఫ్యూచర్ సిటీ చేయాలంటే కూడా ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ మనకు. లాస్ట్ మైల్ కనెక్టివిటీ చేస్తేనే మనకు ట్రాఫిక్ ఈజీ అవుతుంది, హ్యూజ్ ఇన్వెస్ట్మెంట్స్ వస్తుంది, మన పిల్లలందరూ జాబ్స్ దొరుకుతాయి. సో ఇవన్నీ ఏమన్నా వస్తాయేమో బడ్జెట్ అలొకేషన్ అనుకున్నా, మరి మనకైతే కూడా కనిపించలేదు. ఆ విధంగా చూస్తే ఒక డిసప్పాయింటింగే ఫర్ telangana అనిపిస్తుంది. So unless we do again our efforts, తెచ్చుకోవాలి, పోయి కొట్లాడని తెచ్చుకోవాలి, గ్రాంట్స్ లోనో ఏదో తెచ్చుకొని డిఫరెంట్ మీన్స్లో మనం తెచ్చుకొని మన ఈ ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేసుకుంటే గ్లోబల్ లెవెల్ అంటే హైదరాబాదు ఒక, అంటే ఈ ప్రాజెక్ట్స్ చేస్తే మూసీ కానీ ఇవన్నీ చేస్తే మా ఉద్దేశంలో గత 20 సంవత్సరాల నుంచి ఒక సింగపూర్ కానీ లండన్ కానీ ప్యారిస్ కానీ ఏదైతే ఒక స్టేటస్ ఉందో టూరిజంకు, నెక్స్ట్ 20-30 ఇయర్స్కు మనకు హైదరాబాద్ ఆ స్టేటస్ వస్తుంది. అక్కడ పోయే వాళ్ళు కూడా డైవర్ట్ అవుతారు. అలాంటి ప్రాజెక్ట్స్ ఇవి ఐకానిక్ ప్రాజెక్ట్స్ రాగలిగితే మూసీ మీద పెరీనియల్ రివర్ అవుతుంది కాబోతుంది కాబట్టి డెఫినెట్గా Hyderabad will be global city for the tourism.
Okay.
And మనకు ఇంకోటి కాస్ట్ ఆఫ్ లివింగ్ కూడా తక్కువ, వాళ్ళు వస్తే కూడా వాళ్ళు ఈజీగా రాగలుగుతారు. ఇప్పుడు మనం పోతున్నాం, వేరే కంట్రీస్కి పోతున్నాం, ఇప్పుడు ఫ్యూచర్లో ఇవి ఎగ్జిక్యూట్ చేస్తే అందరూ వస్తారు. సో అదే మన దగ్గర మంచి క్లైమేట్ కూడా ఉంది, ఇక్కడ కనెక్టివిటీ కూడా ఉన్నది. సో అది చేయాలంటే మా ఉద్దేశము. ఇక ఇప్పుడు వాళ్ళు బడ్జెట్లో చూస్తే మేజర్గా అలొకేషన్ 12.2 lakhs crores ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఇచ్చారు. లాస్ట్ ఇయర్ 11.11 lakhs crores ఉండే. So this a welcome step చెప్పవచ్చు మనము. తర్వాత ఈ ఒక టియర్ 2 టియర్ 3 నగరాలను అప్గ్రేడ్ చేయడానికి ఒక 5,000 crores allocation చేసినారు. That is also welcome step. Infra risk guarantee fund అని పెట్టారు, అది welcome step. ఇది హై స్పీడ్ రైల్ కారిడార్స్, ఇది మంచిది, ఇది we welcome this. అదే పూనా నుంచి హైదరాబాద్, హైదరాబాద్ చెన్నై, హైదరాబాద్ నుంచి బెంగళూరుకు మనం షార్టెస్ట్ టైంలో పోవచ్చు. రేపు ఇది వస్తే, ఈ కారిడార్ వస్తే మాత్రం it's definitely మన బిజినెస్ కూడా ఎక్కువ జనరేట్ చేయడానికి పనికి వస్తుంది, టూరిజం కూడా పనికి వస్తుంది ఇది. Then ఈ affordable housing point of view మా డెవలపర్స్ ఫ్రెండ్స్ అంతా అక్రాస్ the country చాలా ఆశలు పెట్టుకున్నాము. Middle class, lower middle class కూడా చాలా ఆశలు పెట్టుకున్నారు. ఎవ్రీ బడ్జెట్ వచ్చినప్పుడు ఏదో out of the box prime minister గారు ఇవ్వకపోతారా, బీజేపీ గవర్నమెంట్ ఇవ్వకపోతుందా? ఎందుకంటే ఇప్పుడు ల్యాండ్ కాస్ట్ పెరిగిపోతూ ఉంది రోజు రోజు, material cost, labour cost, taxation పెరుగుతుంది, శాలరీస్ ఆ ప్రపోర్షన్ పెరగట్లేదు. సో వాళ్ళకి అది ఒక డ్రీమ్గానే ఉంది, హౌస్ అనేది డ్రీమ్గానే ఉంది. ఇప్పుడు మెజారిటీ ఆఫ్ the people కంట్రీలో ఉన్న వాళ్ళు ఎల్ఐజీ, ఎంఐజీ వాళ్ళు.
సో వాళ్ళకి ఇల్లు సొంత ఇల్లు లేవు, హ్యూజ్ రిక్వైర్మెంట్ ఉంది. యాక్చువల్గా that is the greatest opportunity for the country to encourage affordable housing చేయడం వల్ల నీకు ఎంప్లాయ్మెంట్, ఇప్పుడు ఇవాళ చాలామంది ఎంప్లాయ్మెంట్ లేదు అని స్టేట్ గవర్నమెంట్స్ అందరూ బాధపడుతున్నారు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా బాధపడుతుంది. ఎంప్లాయ్మెంట్ కావాలంటే అఫోర్డబుల్ హౌసింగ్ అనేది ఒకటి, రెంటల్ హౌసింగ్ అనేది, ఈ రెండు కూడా చాలా దోహదపడతాయి. ఇది ఎందుకంటే దీని మీద మా పైన 250 యాన్సిలరీ యూనిట్స్, అంటే ఒక యాన్సిలరీ అంటే సిమెంటు, స్టీలు అట్లా.
అవును,
సో ఇంతమంది ఇండస్ట్రీస్ అన్నీ కూడా వాళ్ళు కన్జంప్షన్ పెరుగుతుంది, వాళ్ళ ప్రొడక్షన్ పెరుగుతుంది కాబట్టి అక్కడ కూడా ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది. బ్లాక్స్ అనుకోండి, శాండ్ అనుకోండి, అవన్నీ కూడా పెరుగుతుంది. మీకు శానిటరీ అనుకోండి, పెయింట్స్ ఇండస్ట్రీ అని కూడా. సో అది ఒక అవకాశం కోల్పోయినామే అనిపిస్తుంది.
నిరాశ కల్పించారా రియల్ ఎస్టేట్ రంగానికి?
నిరాశనే మాకైతే ఇండస్ట్రీలో నిరాశనే ఉంది. ఎంతో చేయొచ్చు దీనిలో, చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే హౌసింగ్
అంటే భారీ దెబ్బ పడవచ్చా రియల్ ఎస్టేట్ రంగానికి ఈ ఏడాది?
అట్లా అని చెప్పలేను,
అసలే సంక్షోభంలో ఉంది.
ఓవరాల్గా గవర్నమెంట్ సప్లై తగ్గిపోయింది. రాను రాను హౌసింగ్ బోర్డ్స్ అన్ని స్టేట్లలో కూడా వాళ్ళు ఆల్మోస్ట్ క్లోజ్ చేసుకునే పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళు ఉన్న ల్యాండ్స్ కూడా అమ్ముకుంటున్నారు, కమర్షియల్ లెవెల్లో పోతున్నారు వాళ్ళు. అది ఇప్పుడు గవర్నమెంట్ హౌసింగ్ బోర్డు చేసినప్పుడు ఏంటంటే వాళ్ళకి ల్యాండ్ కాస్ట్ అప్పుడు జీరో, వాళ్ళు తక్కువ ధరకి ఇచ్చేవాళ్ళు, ఇన్స్టాల్మెంట్లు ఇచ్చేవాళ్ళు.
అవును
ఇప్పుడు ప్రైవేట్ వ్యక్తి ఎవరు కట్టాలని ల్యాండ్ కొనాలా మార్కెట్లో, that is a huge amount. దాని మీద బిల్డింగ్ కట్టాలా, ట్యాక్సెస్ చేయాలా, లేబర్ కాస్ట్ అని చూసే వరకు అఫోర్డబిలిటీ లేదు. సో అదొకటి అవుట్ ఆఫ్ the బాక్స్లో తీసుకొస్తే అఫోర్డబుల్ హౌసింగ్కు ఒకటేమో అఫోర్డబుల్ హౌసింగ్ డెఫినేషన్ కూడా ఏం చేశారంటే 45 లక్షలను పెట్టారు. అది తీసేయమన్నాం, ఎందుకంటే 45 లక్షలకు బాంబేలో ఢిల్లీలో రాదు కదా, తీసేసేయండి.
అవును
Only unit size 70 square metres metro, non మెట్రోలో 90 square metres అని చెప్పారు పర్ యూనిట్కు. దాన్ని 70 90 చేయమన్నాం, 90 120 స్క్వేర్ మీటర్స్ చేయమని మనం చెప్పాము. దాంతోపాటు వాళ్ళకు కూడా కొంత ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ ఇస్తే, ఈ వర్గానికి ఇంట్రెస్ట్ సబ్వెన్షన్, ఇప్పుడు మనం పావులా వడ్డీ చేస్తాం కదా, అట్లనే వాళ్ళకు కూడా మీరు పావులా వడ్డీ ఇవ్వండి, తప్పే ఉంది.
అవును.
సో ఇవ్వడం వల్ల మోర్ మెంబర్ ఆఫ్ పీపుల్కి ఎలిజిబిలిటీ వస్తుంది, హౌస్ హోమ్ లోన్ వస్తుంది, కొనుక్కోగలుగుతారు. సో దీనివల్ల మీరు రూపాయి ఖర్చు పెడితే మీకు 10 రూపాయలు మీకు ఇన్కమ్ వస్తుంది. ఇలా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు బై వే ఆఫ్ ఎంప్లాయ్మెంట్ అనుకోండి, ఆన్సర్ ఇండస్ట్రీ అనుకోండి, ట్యాక్సెస్ పరంగా అనుకోండి, జీడిపి పెరుగుతుంది. అంటే ఇంకోటి మనకి హెల్తీగా ఇట్లాంటి హౌసింగ్ లేకుండే, డిగ్నిఫైడ్ హౌసింగ్ లేకుంటే ఇక్కడ స్లమ్స్ వస్తాయి, పిల్లలు అందరు జ్వరాలు వస్తాయి, హెల్త్ చెడిపోతుంది, దాని కాస్ట్ కూడా పడుతుంది గవర్నమెంట్ మీదే.
హ్మ్.
మనకు డిగ్నిఫైడ్ లైఫ్ మంచిగా ఉంటే people are ready, willing to buy, willing to take the rent. ఇప్పుడు రెంటల్ హౌసింగ్ కూడా పెద్ద మనం అడ్రస్ చేస్తలేదు. వేరే కంట్రీస్లో హై నెట్ వర్త్ ఉన్న వాళ్ళు కొనేస్తారు, ట్యాక్స్ డిఫర్ చేయడానికి 500 అపార్ట్మెంట్స్, 1000 అపార్ట్మెంట్స్ కొని రెంట్కి ఇస్తారు.
అంటే ఇప్పుడు మిడిల్ క్లాస్‌కి నిరాశ మిగిల్చిందనుకోవచ్చు.
డెఫినెట్గా ఇప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి అదే జరుగుతూ ఉంది. ఇప్పుడు కూడా ఈ బడ్జెట్లో కూడా జరిగింది. వాళ్ళకి ఎక్కడ కొనుక్కోగలుగుతారు చెప్పండి? ఓన్లీ రిచ్చే కొంటున్నారు. ఇప్పుడు మనం ఏదో అమ్ముతున్నామో, ఏ సిటీలో అమ్మితే పెద్దవాళ్ళు ఇండస్ట్రీస్ కొనుక్కుంటున్నారు, లేకపోతే టాప్ 10% ఆఫ్ the employees కొనుక్కుంటున్నారు. కానీ మిగిలిన వాళ్ళు కొనుక్కునే స్తోమత లేదు.
ఇంకోటి ల్యాండ్ కాస్ట్ పెరిగిపోతున్నాయి కదా, అన్ని స్టేట్లో పెరిగిపోతున్నాయి, మన స్టేటే కాదు. సో దాన్ని డెఫినెట్గా అడ్రస్ చేయాలా, లేకపోతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ల్యాండ్ ఇవ్వాలా. సో నేను నేషనల్ ప్రెసిడెంట్ ఆఫ్ క్రెడాయి ఉన్నప్పుడు సిఎస్ఆర్ అంటారు, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అంటారు కదా.
అవును.
అయితే నేను అక్కడ చెప్పేవాడిని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మీటింగ్లో, మినిస్ట్రీలో, మినిస్ట్రీ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఏది? ఇప్పుడు హైదరాబాద్లో పాత ఎంసీహెచ్లో 30% of the land belongs to cantonment, all public sector యూనిట్స్కి ఉన్నది.
అవును.
మీరు ల్యాండ్ ఎందుకు ఇవ్వరు ఫ్రీగా?
అవును.
మరి మీరే కట్టుకోండి, జేఎన్ఎన్యూఆర్ఎం ఫండ్స్ని మీరు కట్టుకొని ఆ రెంట్ మీరే తీసుకోండి, లేదా ఆ ల్యాండ్ హౌసింగ్కి ఇవ్వండి, లీజుకి ఇవ్వండి, బిల్డర్స్కి లీజుకి ఇచ్చేయండి, మెయింటెనెన్స్ ఇవ్వండి, వాళ్ళు కడతారు. ఎందుకంటే ఈ ల్యాండ్ సరౌండింగ్ సూపర్ డూపర్ మీకు సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. మీకు ఇది స్కూల్స్ కానీ, ఫైవ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కానీ, డయాగ్నోస్టిక్ సెంటర్స్ కానీ, మార్కెట్లు కానీ, ఏది you name anything it is there.
రోడ్ కనెక్టివిటీ. అవును.
ఊరి బయటకు పోయి కొత్త ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయాల్సిన అవసరం లేదు. సేఫ్టీ సెక్యూరిటీ ఉంది వాళ్ళకు, వర్క్ ప్లేస్ నియర్ బై ఉంది. సో నేను నాకు చెప్పాను, మీ మినిస్ట్రీ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఎక్కడుంది, మీకున్న ల్యాండ్లు ఇవ్వండి. రైల్వే మన దగ్గర రైల్వేస్కి ఉన్నాయి, కంటోన్మెంట్లో ఉంది, కంటోన్మెంట్ ఇక్కడి నుంచి కొంచెం షిఫ్ట్ కావచ్చు కదా, తప్పే ఉంది. రైల్వే కూడా కొంత ల్యాండ్ ఇవ్వచ్చు కదా వాళ్ళకి ఇంకో దగ్గర తీసుకొని. సో పబ్లిక్ సెక్టర్ యూనిట్స్ మన దగ్గర ఉన్న ఇన్స్టిట్యూషన్స్ కానీ, R&D కానీ, పెద్ద పెద్ద డిఫెన్సీ కానీ, వందల ఎకరాలు వేల ఎకరాలు ఉంది వాళ్ళ దగ్గర. విన్నారా? Institutions they can move. ఇప్పుడు 100 ఎకరాలు 50 ఎకరాలు ఏం పెట్టుకొని ఏం చేస్తారు వాళ్ళు? వాళ్ళు హార్డ్లీ 5-10 ఎకరాలు వాడరు. They can also go vertically, so they can also monetize that. విన్నారా? వాళ్ళు కూడా మానిటైజ్ చేసుకోవచ్చు దాన్ని. సో అలాంటివి వస్తే మంచిది సిటీకి. కాకపోతే ల్యాండ్ బ్యాంక్ అంతా పెట్టుకొని ఉన్నారు వాళ్ళు. ఏ something out of the box వస్తేనే ఈ ప్రజల యొక్క హౌసింగ్ కోరికని తీరుతుంది.